అధికారికంగా పరాక్రమ్ దివాస్ అని పిలుస్తారు. ఇది ఒక ప్రముఖ భారతీయ స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు సందర్భంగా యావత్ భారతదేశం ఈ జయంతిని జరుపుకుంటుంది. ఏటా ఇది జనవరి ఇరవై మూడున జరుపుకుంటారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ కీలక పాత్ర పోషించారు. అతను Indian National Army Azad Hind Fauj అధిపతి. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్లో జానకీనాథ్, ప్రభావతి బోస్లకు నేతాజీ గుర్తింపు పొందిన సుభాష్ చంద్రబోస్ జన్మించారు. చిన్నతనం నుండి విద్యలో రాణించారు. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందుని మార్గంలో పయనించి సన్యాసం తీసుకోవడానికి తీర్మానించుకున్నారు. వారు ఉపదేశించిన దేశాభిమానంతో ముందుకు సాగారు. జాతీయ కాంగ్రెస్ లో చేరి దేశ స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకున్నారు. బ్రిటిష్ వారిని తరిమికొట్టడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంగ్లాండ్ వ్యతిరేకులను కలిసి ఒక ఐక్య కార్యాచరణ కార్యక్రమానికి ప్రయత్నం చేశారు. ఆజాద్ హింద్ ఫౌజ్ సంస్థను స్థాపించి ఆర్మీని ఏర్పాటు చేశారు. స్వాతంత్ర పోరాట సమయంలో బ్రిటిష్ కు వ్యతిరేకంగా జైలుకు వెళ్లి బోస్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో దేశ బహిష్కరణకు కూడా గురి అయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆగస్టు పద్దెనిమిదిన తైపీలో జరిగిన విమాన ప్రమాదంలో అనూహ్య రీతిలో సుభాష్ చంద్రబోస్ మరణించినట్లు భావిస్తున్నారు. నేతాజీ అదృశ్యంపై నేటికీ వివాదం కొనసాగుతూనే ఉంది. Please like, share and subscribe to the channel.